సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే టీచర్ల జాబితాపై కసరత్తు, బదిలీలు ప్రమోషన్లకై సీనియారిటీ జాబితా సిద్ధం చేస్తున్న అధికారులు, ఇరవై నుంచి ప్రమోషన్ల ప్రక్రియ ప్రారంభం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న టీచర్ల పదోన్నతులు, బదిలీలపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఆయా యాజమాన్యాల పరిధిలో ఉన్న ఉపాధ్యాయులందరికీ కూడా పదోన్నతులు, బదిలీలు పూర్తి చేయాలని నిర్ణయించింది. ఎస్సీ వర్గీకరణ కోసం నియమించిన వన్ మ్యాన్ కమిషన్ ఈ నెలాఖరులోగా నివేదిక సమర్పించనున్న తరుణంలో వచ్చే నెలలో డిఎస్సికి నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఈలోగా పదోన్నతులు పదోన్నతులు బదిలీల ప్రక్రియను వేగవంతం అయితే చేస్తూ ఉన్నారు. ఈ మేరకు అంత అందుబాటులోకి తీసుకొచ్చిన టిస్ యాప్ ద్వారా ఉపాధ్యాయుల పూర్తి డేటా నమోదు ప్రక్రియ ఈ నెల పంతొమ్మిదితో ముగియనుంది. ఇప్పటికే తొంభై నాలుగు శాతం పైగా డేటా నమోదు ప్రక్రియ పూర్తి చేశారు. ఇరవై తేదీ నుంచి ప్రక్రియను ప్రారంభించనున్నారు. టిస్ యాప్ ద్వారా సేకరించిన డేటా ఆధారంగా టీచర్ల సీనియారిటీ జాబితాను సిద్ధం చేసే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. ఇరవై తేదీన తర్వాత సీనియారిటీ జాబితాను ఆన్లైన్లో చేసేలా కసరత్తు అయితే చేస్తున్నారు. బదిలీలు, పదోన్నతులకు సంబంధించి ఇప్పటికే అధికారులు రోడ్ మ్యాప్ను కూడా విడుదల చేశారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కసరత్తు అయితే పూర్తయిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.